ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. కీర్తనల గ్రంథము 145వ అధ్యాయము 19వ వచనము. తన యందు భయభక్తులు గల వారి కోరికను ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు నీ కోరికలను కూడా నెరవేర్చబోతున్నాడు. నీ కోరికలను దేవుడు తీర్చబోతున్నాడు. నీ కోరికలన్నీ దేవుడు తప్పక తీరుస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే నేనేమంటున్నానంటే, నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావని నేను అనుకుంటున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేను అనుకోవడం కాదు, కానీ నిజంగా మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే తన యందు భయభక్తులు గల వారి కోరికను నెరవేర్చుటకు ఆయనకు చక్కగా చేతులు ఉన్నాయి. మొరపెట్టినప్పుడు ఆలకించి రక్షించుటకు చెవులు కూడా ఉన్నాయి ఆలకించుటకు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ విషయానికి వచ్చినప్పుడు మనము కొందరు భక్తులను జ్ఞాపకము చేసుకోకుండా ఉండలేము. ఆ కొందరిలో మొదటివాడు అబ్రహాము. దేవునికి మహిమ కలుగునుగాక. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము కోరిక కలిగి ఉన్నాడు. ఏమిటంటే తనకి సంతానము కావాలి. తనకి వయసు అవుతోంది. ఎంత వయసు వచ్చినప్పటికీ తనకి బిడ్డలు పుట్టట్లేదు. 75 ఏండ్ల వయసు వచ్చిన తర్వాత అబ్రహామును దేవుడు పిలుచుకున్నాడు. నేను చూపించు దేశమునకు వెళ్ళు, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను ఆశీర్వదించిన వారిని ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించిన వారిని శపిస్తాను. నీవు ఆశీర్వాదముగా నుందువు, నేను నీకు సంతానాన్ని ఇస్తాను. ఇసుక రేణువుల వలె, సముద్రపు ఇసుక రేణువుల వలె సంతానమిచ్చెదను.
ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానమును విస్తరింపు చేసేదను అని దేవుడు అబ్రహాముకు వాగ్దానము చేశాడు. అబ్రహాము కోరిక కూడా అదే. దేవుడు ఆ కోరికను మాట ఇచ్చిన తరువాత వెంటనే నెరవేర్చలేదు. కానీ అద్భుతము చేయుట కొరకు, ఆశ్చర్య కార్యముగా ఇది లోకమంతా చెప్పుకొనుట కొరకు దేవుడు కార్యము ఆలస్యం చేశాడు. కుమారుడు పుట్టాడు, కానీ ఆలస్యంగా పుట్టాడు. 25 ఏండ్ల తర్వాత దేవుడు అద్భుతమైన కుమారుడైనటువంటి ఇస్సాకును యాకోబుకు బహుమతిగా దేవుడు ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అబ్రహాము దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. అసలు విశ్వాసులకు తండ్రియే అబ్రహాము. అలాంటి అబ్రహాము కోరికను ప్రభువు తీర్చాడు. ఇతను మొదటివాడు. ఇంకొక వ్యక్తి గురించి మనము మాట్లాడుకున్నట్లయితే దేవునికి స్తోత్రం. తన కుమారుడైన ఇస్సాకుకి తోడయ్యున్నాడు, యాకోబుకి తోడయ్యున్నాడు. వారిని కూడా అబ్రహామును ఎలాగును కాపాడాడో, ఎలాగును దీవించాడో వారిని ముగ్గురిని కూడా ఆశీర్వదించాడు. తరువాత యోసేపు, దేవునికి మహిమ కలుగునుగాక. యోసేపు నీతిమంతుడు, అతడు ఫలించేటువంటి కొమ్మ. దేవునికి స్తోత్రం. తన అన్నలందరూ ఒక తీరుగా పెరిగితే తను మాత్రం దేవుని యందు భయభక్తులతో పెరిగాడు. తన అన్నలు అందరూ కూడా ఎలా పడితే అలా జీవించేవారుగా ఉంటే తాను మాత్రము ప్రార్థించువానిగా, కలలు కనువానిగా, దర్శనములు చూచువానిగా, చెప్పాలంటే దేవుని మాటను, దేవుని మనస్సును ఎరిగిన వానిగా అతను ఉన్నాడు. అది వయసుకొచ్చిన తర్వాత కాదు, కానీ చిన్నప్పటి నుండే యోసేపు ఎంతో నీతిమంతునిగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. భక్తి కలిగి ఉన్నాడు. తన కోరికను దేవుడు నెరవేర్చాడు. ఐగుప్తు రాజ్యంలోనే యోసేపును ప్రధానమైనటువంటి స్థానంలో దేవుడు ఉంచాడు. చిన్నప్పుడు కనిన కల, చిన్నప్పుడు చూసినటువంటి దర్శనం, కొన్ని కష్టాల తర్వాత, శ్రమల తర్వాత, నిందల తర్వాత, అవమానాల తర్వాత యోసేపు దానిని సొంతము చేసుకోగలిగాడు. ప్రభువు అనుగ్రహము, ప్రభువు కృపను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక.
కారణం, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు యోసేపు. దేవుని స్తోత్రము కలుగునుగాక. ఆ తర్వాత దానియేలు గురించి మనము మాట్లాడుకోవచ్చు. దానియేలు ఎంత భక్తిపరుడో, అలాగే షద్రక్, మేషాకు, అబేద్నెగోలు కూడా ఎంత భక్తిపరులో. రాజభోజనము వద్దని అందరూ రాజభోజనాన్ని కోరుకొని భుజిస్తూ ఉంటే వీరు మాత్రం మాకు ఏ రాజభోజనము అక్కర్లేదు, మేము కూరగాయలే తింటాం, దయచేసి మాకు అనుమతి ఇవ్వండి అని 17 ఏండ్ల వయసులో, ఇంచుమించు 17 ఏండ్ల వయసులో తనకొస్తున్న అవకాశాలను కాదు అనుకుని దేవుని కోసం నిలబడినటువంటి వారు దానియేలు. ఏమయ్యాడో మనకి తెలుసు. రాజు తర్వాత రాజంతటి వానిగా, ఆ దేశమంతటి మీదనే అధికారము కలిగిన వానిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. తర్వాత దావీదు గొర్రెలు కాసుకున్నటువంటి వాడు. గొర్రెలు కాసుకున్నటువంటి దావీదును దేవుడు మహారాజును చేశాడు. కారణం, దావీదు ఎక్కడ గొర్రెలు కాస్తున్నా కూడా ఒక సితార తీసుకొని దేవుని గురించి పాడుతూ ఉండేవాడు. ఎంతటి అనాగరికముగా పెరిగినాడు అంటే చాలా అనాగరికముగా పెరిగినాడు. కారణం ఏమిటంటే తన తండ్రి ఇంటిలో తనకి అంతగా స్థానము లేదు, విలువ లేదు. తన తండ్రి కూడా తనని దగ్గరికి చేరదీయలేనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి. తన తల్లి ప్రేమకు నోచుకోలేదు, తండ్రి ప్రేమకు నోచుకోలేదు, అన్నల ప్రేమకు నోచుకోలేదు, ఇరుగు పొరుగు వారి ప్రేమకు దావీదు నోచుకోలేదు. అందుకనేనేమో ప్రేమ కలిగిన దేవుని ప్రేమకు మాత్రమే నోచుకోగలిగాడు. దావీదు దేవుణ్ణి ఎంత ప్రేమించాడో, దావీదు దేవుడు ఇద్దరు ఒకే మనస్సు కలిగినటువంటి వారిగా ఉన్నారని బైబిల్లో రాయబడి ఉంది. హృదయానుసారుడు దావీదు, దేవుని హృదయానుసారుడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. అలాంటి దావీదు గొర్రెలు కాసుకున్నటువంటి స్థితి నుంచి మహారాజు స్థితికి ఎదిగాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దానికి గల కారణం యుద్ధము యెహోవాదే అని తను జయించే ముందు దేవుణ్ణి మహిమపరిచాడు. అందుకు ఇంకా ఎక్కువగా జయించాడు. తర్వాత విజయాన్ని సాధించాడు.
రాజ్యాన్ని తెచ్చాడు, గౌరవాన్ని తెచ్చాడు, పేరు ప్రఖ్యాతిని సంపాదించుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకని ఏ ఒక్క భక్తుని జీవితము తీసుకున్నా కూడా భయభక్తులు గలవారు ఉన్నతమైన స్థితిలోనే ఉన్నారు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. మంచి స్థితిలోనే ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న మీరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. అప్పుడు మీ కోరికలు ప్రభువే తీరుస్తాడు. మీకేదైనా ఆపదొచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ప్రభువుకి మొరపెట్టండి, ఆయన తప్పక రక్షిస్తాడు. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, దేవా స్తోత్రాలు. నీ యందు భయభక్తులు గలవారినిగా మమ్మల్ని ఉంచండి. ఈ లోకంలో అతి శ్రేష్టమైనది ఏమిటంటే నీ యందు భయభక్తులు కలిగి ఉండడమే. ఎందుకంటే సమస్త ఆశీర్వాదాలు అందులో దాగి ఉన్నాయి. అంతేకాకుండా తండ్రి, నీవు మొరపెట్టిన వారి మొరను ఆలకించి సరి అయిన జవాబిచ్చేటువంటి దేవునిగా ఉన్నావు. అందును బట్టి నీకు వందనాలు తండ్రి. ఎవరెవరైతే ఈరోజు కష్టాలలో, శ్రమల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, వ్యాధిలో, బాధలో, కరువులో, కష్టములో, నష్టములో ఒంటరి అయి, ఏకాకి అయి, భారము భరిస్తూ, నిందలు భరిస్తూ, అవమానాల పాలైపోయి ఉన్నారో అలాంటి వారిని జ్ఞాపకం చేసుకోండి. వారందరినీ తండ్రి రక్షించండి. వారి మొర ఆలకించి వారిని రక్షించండి. దేవా, ఇదిగో ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని, వారి కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించి దీవించండి. ఈ పరిచర్యను ప్రేమిస్తున్న వారిని, ఈ పరిచర్య నిమిత్తం ప్రార్థిస్తున్న వారిని దీవించి ఆశీర్వదించండి. సహకరిస్తున్న వారిని, అలాగే తండ్రి ఈ పరిచర్యను బలపరుస్తున్న వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు ఈ రోజంతా మీకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.